పద్మమ్మ ఆనందితో, ఏంటి బిడ్డ నువ్వు ఈ టైంలో అల్లుడు గారు నిన్ను దగ్గరుండి తీసుకురాకుండా ఇలా ఒంటరిగా వచ్చావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి వచ్చి నీళ్లు ఇస్తూ ఉంటాడు. కొత్త కదా, అందుకే ముందు ముందు తెలుసుకుంటారులే అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఏంటి అసలు ఏమవుతుంది అని ఆనంది అంటూ ఉంటుంది. అవును కానీ నువ్వు వచ్చిన దానికి స్వీటు తినిపించు అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అవును కదా, నేను ఇప్పుడే స్వీటు తినిపిస్తాను, మీ ఇద్దరికి స్వీటు తినిపించి ఒకేసారి శుభవార్త చెప్తాను అని అంటూ ఉంటుంది. ఆ దానికోసం మేము ఎదురు చూస్తున్నాం బిడ్డ, నీ నోటితోనే వినాలనుకుంటున్నాం అని సింహాద్రి కూడా అనుకుంటూ ఉంటాడు. ఇది మామూలు శుభవార్త కాదు అని అంటూ ఇక స్వీట్లు తినిపిస్తూ ఉంటే ముందు మీ నాయనకి తినిపి అని పద్మమ్మ అంటూ ఉంటే, లేదు ముందు అమ్మకి తినిపి అని అంటూ ఉంటాడు. మీరు ఆగండి, నేను ఇద్దరికి ఒకేసారి తినిపిస్తాను అని చెప్పి ఇక ఇద్దరికి స్వీటు తినిపించి తిను అంటూ ఉంటుంది. అవును, శుభవార్త ఏంటంటే మీ అల్లుడి కష్టం ఫలించింది అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు పద్మమ్మ నవ్వుతూ ఉంటుంది. కొత్తగా పెట్టిన ఫ్యాక్టరీ లాభాలు వచ్చాయి అనగానే సింహాద్రి పద్మమ్మ ఇద్దరు అలానే చూస్తూ నిరాశగా ఉంటారు. ఏంటమ్మా మీ ఇద్దరి ముఖాల్లో నవ్వు లేదు అని అంటూ ఉంటుంది ఆనంది. మీ అమ్మకి వచ్చింది వేరే కలలేమ్మా, అందుకే ఎలా ఉంది. ఏం కలమ్మా అని అడుగుతూ ఉంటుంది ఆనంది. అదే నువ్వు కడుపుతో ఉన్నట్టు కల వచ్చింది అనగానే ఇక అలానే చూస్తూ ఉంటుంది ఆనంది. ఇక మనసులో ఆ కల నిజమవుతుందో లేదో నేనేలా చెప్తానమ్మా, అసలు నిజమవుతుందో లేదో నాకే తెలీదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకు ఆకలవుతుందమ్మా, నేను అన్నం పెట్టుకొస్తానని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడు ఎల్లమ్మ తల్లి ఇలా చేసిందేంటి, కల వచ్చింది కానీ నిజం కాలేదు అని పద్మమ్మ అంటూ ఉంటే, ఏం కాదులే త్వరలోనే ఆ కల నిజమవుతుంది సింహాద్రి అంటూ ఉంటాడు. నువ్వు మనవడికి బంగారు గొలుసు చేపిస్తావులే అని అంటూ ఉంటే ఇక అని సరే అన్నట్టు అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఇక శశికాంత్ ఆదిత్యని చూసి, ఆది ఇలా రా, నువ్వు ఆనంది కోసం వెతుకుతున్నావా? ఆనంది అందరికి చెప్పే కదా పుట్టింటికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు. లేదు డాడీ, నేను ఆనంది కోసం కాదు దివ్య కోసం వెతుకుతున్నాను అనగానే శశికాంత్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక జీవన వస్తూ ఉంటుంది. ఇక జీవన ఆదిత్యతో, బావగారు దివ్య ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద వచ్చి, వాడేమైనా బాడీగార్డా దివ్య ఎక్కడుందో తెలుసుకోవడానికి అని అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, నేను అలా అనలేదు, ఇప్పుడు ఆనంది కూడా ఇంట్లో లేదు కదా, దివ్య మీద బావగారు ఒక కన్నేసి ఉంచుతారు కదా, అదే అబ్జర్వ్ చేసి ఉంచుతారు కదా అని అలా అడిగాను అంటూ ఉంటుంది. ఇక సునంద అంటే దివ్య మీద వాడు కళ్ళేసి ఉంచడం నువ్వు చూసావా, నువ్వు వాడి మీద కన్నేస్తున్నావా అని అంటూ ఉంటుంది. అయ్యో రామరామ, అలా అంటారేంటి అత్తయ్య గారు, నేను అలా అనలేదు, నా ఉద్దేశం అలా కాదు. ఇప్పుడు ఆనంది లేదు కదా ఇంట్లో, దివ్య బాధ్యత మనదే కదా, అందుకే అలా అన్నాను. అయినా నువ్వు దివ్య గురించి ఆలోచించకు. ఇక శశి నువ్వెందుకమ్మా దివ్య గురించి అడుగుతున్నావు అని అంటూ ఉంటాడు. అదే మామయ్య గారు, ఆనంది ఇంట్లో లేదు కదా, ఇప్పుడు ఆనంది ఇంట్లో లేనప్పుడు మన బాధ్యత దివ్యని చూసుకోవడం, తను కూడా మన ఇంట్లో మనిషే కదా అని అంటూ ఉంటే ఇక సునంద తను ఇంట్లో మనిషి కాదు, అయినా నువ్వు దివ్య గురించి ఆలోచించకు, దివ్య బాధ్యత అంతా ఆనందిది, తనే చూసుకుంటుంది అని అంటుంటే మీరేం మాట్లాడరేంటి బావగారు అని జీవన అంటూ ఉంటే నువ్వు వాడినంటావేంటి, నువ్వు నన్ను అడుగు అని సునంద అంటూ ఉంటుంది. నువ్వు ప్రతి దాంట్లో తలదూర్చకు అని అంటుంటే ఇక శశికాంత్ నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురమ్మా అని అంటుంటే మీరేం మాట్లాడరేంటి బావగారు అని జీవన అంటూ ఉంటుంది. చెప్పాను కదా దివ్య విషయం ఆనంద్ చూసుకుంటుంది, నువ్వు నీ భర్తను చూసుకో, మమ్మల్ని చూసుకో అంతే అని అంటూ ఉంటుంది. ఇక జీవన మనసులో నాకు తెలిసి వీళ్ళు ఏదో చేస్తుంటారు అందుకే ఇలా చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి డాక్టర్తో మీరు దివ్యని మంచిగా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక తను వచ్చి లోపల ఒక అమ్మాయి అంత అందరితో గొడవ పడుతుంది అనగానే ఇక జ్యోతి అవునా అంటే మీరు తెచ్చిన అమ్మాయి గొడవ పడి ఉంటుంది అని డాక్టర్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటే ఇక అలేఖ్య ఒక అమ్మాయిని గొంతు పిసుకుతూ గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. ఏంటి దివ్య ఇలా చేస్తున్నావు, ఆగు దివ్య అని జ్యోతి అంటూ ఉంటుంది. లేదు పిన్ని, ఇది నన్ను మతిలేందానా మతిలేందానా అని అంటుంది, నాకు బాధేస్తుంది పిన్ని అనగానే ఆగు దివ్య నువ్వు అలా చేయకూడదు అని జ్యోతి దివ్యని ఆపుతూ ఉంటుంది. నేనైతే ఆపను, ఆనంది వచ్చే వరకు నేను ఇలానే చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ అది చూసి ఈ అమ్మాయి ఇలా ఇనాలి ఇలా ఇనేలా లేదు, తన రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంటుంది. అప్పుడు జ్యోతి తన పెదనాన్న ఉన్నారు, తనని పిలిపించండి అప్పుడే కంట్రోల్ అవుతుంది అనగానే ఇక వెంటనే కాల్ చేస్తూ ఉంటుంది సింహాద్రికి. ఇక పద్మమ్మ ఆనందికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా నేనేమైనా చిన్నపిల్లనా, నాయనకు తినిపి అని అంటుంటే తినిపియాల్సిన అవసరం లేదు, మీ నాయనే డబ్బాల నుంచి తీసుకుంటాడు అని అంటూ ఉంటే ఇక ఆనంది నవ్వుతూ ఉంటుంది. వద్దమ్మా నేనే తింటాను అనగానే నువ్వు మా చేతిలో మనవడు పెట్టే వరకు నేను ఇలానే తినిపిస్తాను అని అంటూ ఉంటే ఎప్పుడు మీకు అదే ముచ్చట అని ఆనంది అంటూ ఉంటే ఇక పద్మమ్మ నేనైనా తప్పు మాట్లాడానా అని అంటూ ఉంటుంది.
అది కాదు బిడ్డ, నువ్వు సంతోషమైన ఉంటే మాకు కూడా సంతోషమే కదా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి కాల్ చేస్తూ ఉంటుంది సింహాద్రికి. మీ ఫోన్ రింగ్ అవుతుంది నైనా, నేను వెళ్ళి చూస్తానని చెప్పి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. హలో సింహాద్రి గారు అని జ్యోతి అంటుంటే, నేను ఆనందిని జ్యోతమ్మ అనగానే నువ్వా, సరే అయితే నువ్వు సింహాద్రి గారు కలిసి ఇక్కడ రీహాబిలేషన్ సెంటర్కి వచ్చేయండి అని అడుగుతుంటే, ఎందుకు జ్యోతమ్మ మీరు అక్కడ ఎందుకున్నారు అని అడుగుతుంటే, మీరు వచ్చేయండి నేను చెప్తాను అని అనగానే ఇక కాల్ కట్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంది సింహాద్రితో జ్యోతమ్మ మనల్ని వెంటనే రమ్మన్నది ఒక దగ్గరికి, నేను తీసుకొని రమ్మన్నది అనగానే ఇక పద్మమ్మ అడుగుతుంటే ఉంటుంది ఎక్కడికి అని. మేము వచ్చాక చెప్తామమ్మా, జ్యోతమ్మ పిలిచింది మేము వెళ్తున్నాము అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఇద్దరు ఇక్కడ దివ్య జ్యోతితో ఆపుతూ ఉంటే ఇక కావాలనే దివ్య గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. నువ్వు ఇలా చేస్తావు అనుకోలేను దివ్య, ఏంటి ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. నీకు మతిలేందానా అంటే కోపం రాదా పిన్ని అని అంటుంటే ఇక అప్పుడే ఆనంది వస్తూ ఉంటుంది. వచ్చావా అక్క, చూసావా వీళ్ళు నన్ను ఏమంటున్నారు, మతిలేందానా మతిలేందానా అంటున్నారు, నాకు చాలా బాధగా ఉంది అక్క అని అంటుంటే, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటుంది ఆనంది. ఇక అప్పుడే డాక్టర్ ఈవి ఈవిడ ఇక్కడ అందరినీ కొట్టింది, ఇక్కడ గోలగోల చేసింది అని డాక్టర్ అంటూ ఉంటాడు. ఏంటి జ్యోతమ్మ ఇదంతా, మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి నీతో మాట్లాడాలి కుట్టి అని చెప్పి ఇక కుట్టిని పక్కకు తీసుకెళ్తూ ఉంటుంది. ఏంటి జ్యోతమ్మ ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది చెప్పండి అని అంటూ ఉంటే, నేను పని మీద పక్కకి వెళ్తూ ఇక మీ అత్తయ్య గారిని కలిశాను. అత్తయ్య గారిని కలిసి దివ్య గురించి చెప్పాను. దివ్యకి మంచిగా అవ్వటం లేదు కదా, తనకు నయం అవ్వడం కోసం ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేనే సలహా ఇచ్చాను. ఆ టైంలో నువ్వు ఇంట్లో లేవు, నువ్వు దివ్యని తీసుకెళ్తావు అని అనుకున్నాను, కానీ నువ్వు మన ఇంటికి వచ్చావు కదా, అందుకే నేనే తీసుకెళ్ళాను అని అంటూ ఉంటుంది. అయినా దివ్య ఇక్కడ ఉండడం ఏంటి జ్యోతమ్మ అని అంటూ ఉంటే, ఏమవుతుంది ఇక్కడ ఉంటే తనకు తొందరగా నయమవుతుంది కుట్టి, తను మీ ఇంటి మధ్యలో అందరి మధ్యలో అక్క పిన్ని అనే బంధాలతో ఉంది, కానీ తనకి ఎవరు ఏంటని అర్థం కావడం లేదు. అదే తను హాస్పిటల్లో ఉంటే తను ఎవరు ఏంటని మంచిగా అర్థమవుతుంది. తనకు తాను ప్రశ్న వేసుకుంటుంది, అసలు నేను ఎవరిని, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అని తన గతం గుర్తు వస్తుంది. తన మంచి కోసమే నేను ఆలోచించాను. తను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే తనకి తొందరగా నయమవుతుంది. అదే మీ మధ్య ఉంటే తను అదే రిలేషన్లో ఉంటుంది, అదే దివ్యగానే ఉంటుంది, తను ఎప్పటికీ మారలేదు, తను దివ్యగానే అలానే సెటిల్ అయిపోతుంది అని జ్యోతి అంటూ ఉంటుంది. నువ్వేం ఆలోచించకు, కుట్టి నువ్వు ఒక్కసారి అప్పుడప్పుడు ఇక్కడికి వస్తానని చెప్పు, వాళ్ళు ఇక్కడ దివ్యని బాగా చూసుకుంటారు అని అంటూ ఉంటుంది. అయినా దివ్య ఇక్కడ ఇలా ఉంటుంది ఉంటుంది కుట్టి, తను ఇక్కడనే అడ్జస్ట్ అవుతుంది, తను మీ దగ్గర అడ్జస్ట్ అయినట్టు ఇక్కడ కూడా అడ్జస్ట్ అవుతుంది అని అంటూ ఉంటుంది. వీళ్ళేదో అక్కని కలి కన్విన్స్ చేసేలా ఉన్నారే, నేను ఏదో ఒకటి చేయాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే నేను ఏదో ఒక నాటకం చేయాలి అని చెప్పి అలేఖ్య వెంటనే ఫిట్స్ వచ్చిన దానిలా కింద పడిపోతూ ఉంటుంది. ఇక సింహాద్రి అది చూసి ఏమైంది బిడ్డ ఏమైంది అని గట్టి గట్టిగా అంటూ ఉంటాడు. బిడ్డ ఇక్కడికి రా అని ఆనందిని పిలుస్తూ ఉంటాడు. అయ్యో దివ్య ఏమైందని చెప్పి ఇక ఇద్దరు వస్తూ ఉంటారు. ఏమైంది దివ్య అని జ్యోతి అందరూ అంటూ ఉంటారు. ఇక ఈ అమ్మాయికి ఫిట్స్ వచ్చినలాగా ఉన్నాయి, ఇంజెక్షన్ కూడా లేదు అని అంటూ ఉంటుంది డాక్టర్. ఎక్కడైనా తాళాల గుత్తి ఉందా అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి ఒక దగ్గర తాళం తీసుకొచ్చి ఆనందికి ఇస్తూ ఉంటాడు. ఇక ఆనంది తన చేతిలో పెడుతూ ఉంటుంది. ఇక పెట్టగానే తను నార్మల్ అయిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్ అది చూసి ఈ అమ్మాయికి ఫిట్స్ వస్తాయా, అయినా ఫిట్స్ వస్తే అమ్మాయిని మేము జాయిన్ చేసుకోము అనగానే ఇక జ్యోతి అయినా తనకి ఫిట్స్ వస్తాయని మాకు కూడా తెలియదు, ఫిట్స్ వచ్చితే ఏమవుతుంది డాక్టర్ అని అంటుంటే లేదండి మేము జాయిన్ చేసుకోము అని అంటూ ఉంటారు డాక్టర్. ఇక ఆనంది అయినా నేను మా ఇంటికి తీసుకొని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అది కాదు కుట్టి, తను ఇక్కడ ఉంటే పేషెంట్ల అందరూ మంచిగా చూసుకుంటారు, లేదు జ్యోతమ్మ నేను తనని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాను, అర్ధరాత్రి ఎప్పుడైనా తనకు ఫిట్స్ వస్తే ఎవరు చూసుకుంటారు, లేదు నేను తీసుకొని వెళ్తాను, చెప్పేది విను కుట్టి అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక ఆనంది లేదు నేను ఎవరి మాట వినను, దివ్య బాధ్యత నాది, నేనే తీసుకొని వెళ్తాను అని అంటూ ఉంటుంది. ఇక జ్యోతి ఏం చేయలేక అలానే చూస్తూ ఉంటుంది. ఇక కుట్టి దివ్యని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక సింహాద్రి జ్యోతితో బిడ్డ ఎవరు చెప్పిన మాట వింటడం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోతి మనం మంచిగా ఆలోచించాం కానీ ఇలా జరిగింది అని అంటూ ఉంటుంది జ్యోతి. సునంద శశికాంత్ ఇద్దరు దివ్య గురించి ఏం మాట్లాడుకుంటూ ఉంటారు. అలేఖ్యకి అక్కడ పెట్టి నువ్వు మంచి పని చేసావు సునంద, అలేఖ్య ప్రాబ్లం ఇలా తొందరగా తీరుతుంది అనుకోలేదు, ఒకసారి ఫోన్ చేసి అక్కడ ఎలా ఉందో అడగమంటాడు. దివ్యని జాయిన్ చేశాక జ్యోతి గారే ఫోన్ చేస్తానని చెప్పారు అని అంటూ ఉంటుంది. ఇక ఇద్దరి మధ్యలో అలేఖ్య ఉండదు అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఆనంది దివ్యని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసిన సునంద శశికాంత్ ఇద్దరు షాక్ అయి చూస్తుంటారు. అదేంటి నువ్వు దివ్యతో వస్తున్నావు, నువ్వు దివ్యని ఎక్కడ కలిసావు అని సునంద ఆనందిని అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది నేను మీరు ఎక్కడ చేర్పించారో అక్కడనే దివ్యని కలిశాను అని అంటూ ఉంటుంది. ఇక అందరూ వస్తూ ఉంటారు. నేను చేర్పించానని తెలిసినప్పుడు నాకు ఒక మాట చెప్పాలని తెలీదా అని అంటూ ఉంటుంది సునంద కోపంగా. అప్పుడు ఆనంది, మీరు దివ్య పరిస్థితి తెలిసే ఇలా పంపించారా? అయినా నేనెక్కడికి పంపాను? అడవికి పంపానా, ఇంకెక్కడికైనా పంపానా అని అంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.